అపోస్తలుడైనటువంటి పౌలు కొరింథీయులకు రాసినటువంటి మొదటి పత్రిక 5, 6 అధ్యాయాల్లో, ఈ రెండు అధ్యాయాల్లో కూడా కొరింథీ పట్టణంలో ఉన్నటువంటి ప్రభు సంఘములో జరుగుతూ ఉన్న అనైతిక కార్యాలకు పరిష్కారాన్ని చూపిస్తూ ఈ రెండు అధ్యాయాలు మనకు రాయడం జరిగింది. 5వ అధ్యాయము ప్రారంభంలో మనం చూసినప్పుడు, ఇదిగో మీలో జారత్వం ఉన్నదని ప్రభు సంఘం, కానీ ప్రభు సంఘంలో జారత్వం జరిగించేవాడు ఉన్నాడు. ఒకడు తన తండ్రి భార్యను ఉంచుకున్నాడట అన్నాడు. ఇలాంటిది అన్ని జనుల్లో కూడా జరగదు. మరి అనైతికమైనటువంటి కార్యాలకు ప్రభు సంఘం అడ్డా కాదు కదా. ప్రభు సంఘం అంటే 1వ అధ్యాయము 1-2 వచనాల్లో క్రీస్తు యేసునందు పరిశుద్ధపరచబడి పరిశుద్ధులుగా ఉండుటకు పిలువబడిన వారు అన్నాడు. పరిశుద్ధులుగా ఉండుటకు పిలువబడినటువంటి ఈ సమూహంలో జారత్వం జరుగుతూ ఉంది. అన్యజనుల్లో కూడా జరగని అనైతిక కార్యం అది. ఒకడు తన తండ్రి భార్యను ఉంచుకున్నాడట. అయితే మరి స్థానిక సంఘం ఏం చేస్తున్నట్టు? అలాంటి వాని విషయంలో మీరు దుఃఖపడటం లేదు, అలాంటి వాని విషయంలో మీరు ఉప్పొంగుతూ ఉన్నారు. కాబట్టి సంఘము చెడు కార్యాలు చేసేటువంటి వానికి ఎప్పుడు కూడా సపోర్టుగా ఉండడం కాదు. అవిశ్వాసితో జోడుగా ఉండొద్దు అన్నాడు. ఇదిగో చీకటితో పొత్తు పెట్టుకోద్దు అన్నాడు. కాబట్టి ఎవరైతే అనైతిక కార్యాల్లో మునిగి తేలుతూ ఉన్నారో అలాంటి వారు స్థానిక సంఘంలో ఉన్నట్లుగా స్థానిక సంఘం గుర్తిస్తే తప్పనిసరిగా అలాంటి వాని విషయంలో దుఃఖపడాలి. అలాంటి వ్యక్తికి బోధించాలి, హెచ్చరించాలి, గద్దించాలి, బుద్ధి చెప్పాలి. అది వ్యక్తిగతంగా కానీ, లేకపోతే ఇద్దరు ముగ్గురు ద్వారా కానీ, లేకపోతే పరిశుద్ధ సంఘం అంతా కానీ. కానీ ఇవేం జరగట్లేదు, ఉప్పొంగుతూ ఉన్నారు. కాబట్టి కొరింథీ పట్టణంలో ఉన్నటువంటి ప్రభు సంఘములో అనైతిక కార్యాలు జరుగుతూ ఉన్నాయి. అనైతిక కార్యాల్లో ఒకటే జారత్వము. అలాగే రెండు, వారు ఒకరి మీద ఒకరు వ్యాజ్యాలు ఆడుకోవడం. మూడు, అనైతిక కార్యాలు జరిగించేటువంటి వారితో సాంగత్యం కలిగి ఉండడం. నాలుగు, అన్యాయస్తులుగా బ్రతకడం. ఐదు, జారులుగా, విగ్రహారాధికులుగా, అలాగే వ్యభిచారులుగా, ఆడంగితనము గలవారుగా, పురుష సంయోగులుగా, దొంగలుగా, లోభులుగా, త్రాగుబోతులుగా, దోషకులుగా, దోచుకునివారుగా వారు ప్రభు సంఘంలో వారు కొనసాగుతూ ఉన్నారు. అయితే అపోస్తలుడైనటువంటి పౌలు ఈ అనైతిక కార్యాలకు పరిష్కారంగా ఈ రెండు అధ్యాయాల్ని కూడా తెలియజేయడం జరిగింది. కాబట్టి ఇదిగో 9వ వచనంలో అంటాడైన, జారులతో సాంగత్యము చేయవద్దని నా పత్రికలో మీకు వ్రాసి ఉంటిని. దేవుడు ఎప్పుడూ కూడా జారులతో సాంగత్యాన్ని ఆయన కోరుకోవటం లేదు. జారులతో సాంగత్యం చేయొద్దు అన్నాడు. కాబట్టి జారత్వానికి దూరంగా పారిపోండి అని చెప్పాడు. కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక 6వ అధ్యాయము 18వ వచనాన్ని మనం చూసినప్పుడు, జారత్వమునకు దూరముగా పారిపోవుడి, ఎందుకోనంటే మనుషుడు చేయు ప్రతి పాపమును దేహమునకు వెలపల ఉన్నది గాని జారత్వము జరిగించువాడు తన సొంత శరీరమునకు హానికరముగా పాపం చేయుచున్నాడు. దేవుడు దేహాన్ని అనుగ్రహించాడు. దేహము జారత్వం నిమిత్తం కాదు, దేహము ప్రభువు నిమిత్తమే. కాబట్టి మీ దేహములు దేవుని వలన మీకు అనుగ్రహింపబడి మీలో ఉన్న పరిశుద్ధాత్మకు ఆలయమై ఉన్నదని మీరు ఎరగరా? నీ దేహములో నీ దేహపు స్థానాన్ని పరిశుద్ధాత్మునికి ఆలయంగా దేవుడు నీకు అనుగ్రహిస్తే, నీ దేహాన్ని తీసుకెళ్ళి వేశ్య యొక్క అవయవంగా చేసి నువ్వు జారులతో సాంగత్యం చేస్తే ప్రభు యొక్క పరిశుద్ధమైనటువంటి సంఘము ఏం చేస్తున్నట్టు? కాబట్టి అక్కడ ఖండించటం జరిగింది. 6వ అధ్యాయంలో మనం చూసినప్పుడు 6వ అధ్యాయము 9వ వచనంలో, కొరింథీయులకు రాసినటువంటి మొదటి పత్రిక 6వ అధ్యాయము 9వ వచనంలో, అన్యాయస్తులు దేవుని రాజ్యమునకు వారసులు కానర్రని మీకు తెలియదా? మోసపోకుడి. ఇదిగో జారులైనను దేవుని యొక్క రాజ్యమునకు అలాంటి వారు వారసులు కానేరరు అన్నాడు. జారత్వం జరిగించేటువంటి వాడిని ఖండిస్తూ ఉన్నాడు. జారత్వం జరుగుతూ ఉన్నా పట్టింపు లేకుండా పట్టించుకోనట్టుగా, లేదా వారు అందరూ కూడా ఉప్పొంగుతూ దాన్ని సమర్థిస్తున్నట్లుగా బ్రతికేటువంటి వారిని కూడా ఖండిస్తూ ఉన్నాడు.
జారులతో సాంగత్యం చేయవద్దని నా పత్రికలో మీకు రాసి ఉంటిని. అయితే ఇప్పుడైతే 11వ వచనంలో, కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక 5వ అధ్యాయము 11వ వచనంలో, ఇప్పుడైతే సహోదరుడు అనబడిన వాడు ఎవడైనను జారుడు గాని, లోభి గాని, విగ్రహారాధికుడు గాని, తిట్టుబోతు గాని, త్రాగుబోతు గాని, దోచుకునివాడు గాని అయ్యున్న ఎడల అట్టి వానితో సాంగత్యము చేయకూడదు, భుజింపనుకూడదని మీకు వ్రాయిచున్నాను. సాంగత్యము వద్దు, భుజించడం వద్దు. అంటే ప్రభు సంఘంలో, అది దేవుని యొక్క ఆలయంలో పరిశుద్ధమైనటువంటి దేవాలయం ఒకటికు వృద్ధి పొందుచూ ఉన్నటువంటి ఆలయంలో, దేవుని యొక్క వ్యవసాయము, దేవుని యొక్క గృహమునై ఉన్నటువంటి ప్రభు సంఘంలో తన కుమారుని యొక్క సహవాసములోనికి పిలువబడినటువంటి ప్రభు సంఘంలో క్రీస్తు యేసునందు పరిశుద్ధపరచబడి పరిశుద్ధులుగా ఉండుటకు పిలువబడినటువంటి ప్రభు సంఘంలో ఇదిగో అనైతిక కార్యాలకి ఎట్టి పరిస్థితుల్లోనూ దేవుడు దాన్ని సహించేది లేదని మనం గుర్తించాలి. అనైతిక కార్యాలు జరిగించేటువంటి వారి విషయంలో కానీ, దాన్ని సమర్థించే వారి విషయంలో కానీ, అనైతిక కార్యాలు జరిగించేటువంటి వారి విషయంలో, ఉప్పొంగే వారి విషయంలో కానీ, అట్టి వారితో సహవాసం చేసి కలిసి భుజించేటువంటి వారి విషయంలో కానీ దేవుడు వ్యతిరేకి అనేటువంటి వాస్తవాన్ని మనం గుర్తించాలి. కాబట్టి అపోస్తలుల బోధలో ప్రభు సంఘం పరిశుద్ధంగానే ఉండాలి. కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక 3వ అధ్యాయము 16, 17 వచనాల్లో మీరు దేవుని ఆలయము, దేవుని ఆలయమై ఉన్నటువంటి మీరు దేవుని ఆత్మ మీలో నివసిస్తూ ఉన్నప్పుడు ఇదిగో మీ దేహాలు పరిశుద్ధాత్మకు నిలయం కదా. దేహంతో జారత్వం ఎలా జరిగిస్తాం? కొరింథీయులకు రాసినటువంటి మొదటి పత్రిక 6వ అధ్యాయము 12వ వచనంలో అన్నిటి యందు నాకు స్వాతంత్రము కలదు గాని అన్నియు చేయదగినవి కావు. అన్నిటి యందు నాకు స్వాతంత్ర్యమున్నా దేని చేతను నేను లోపరచబడనొల్లను అన్నాడు. ప్రభు సంఘంలో సభ్యులుగా కొనసాగుతూ ఉంటే ఇదిగో కడుపు ఆహార పదార్థములకును, ఆహార పదార్థములు భోజన పదార్థములు కడుపునకును నియమింపబడి ఉన్నవి. దేవుడు దానిని వాటిని నాశనం చేయును. దేహము జారత్వము నిమిత్తము కాదు, ప్రభు నిమిత్తమే. భోజన పదార్థాలు ఎలాగైతే కడుపు కోసం, కడుపు ఎలాగైతే భోజన పదార్థముల కోసం ఉన్నదో, అలాగనే పరిశుద్ధుల యొక్క దేహాలు ఇదిగో మీ దేహము జారత్వము నిమిత్తము కాదు, ప్రభువు నిమిత్తమే మీ దేహం ఉంది. 20 వచనాన్ని మనం చూసినప్పుడు 19-20 వచనాల్లో, కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక 6 అధ్యాయం 19-20 వచనాల్లో, మీ దేహము దేవుని వలన మీకు అనుగ్రహింపబడి మీలో ఉన్న పరిశుద్ధాత్మకు ఆలయమై ఉన్నదని మీరు ఎరుగరా? మీరు మీ సొత్తు కారు. నా శరీరం నా ఇష్టం అనడానికి లేదు. నా శరీరం యొక్క ఇచ్చలు నెరవేర్చుకోవడానికి నేను సాహసం చేసి ఎలాంటి జారత్వాన్నైనా జరిగిస్తాను అనడానికి లేదు. మీరు మీ సొత్తు కారు, విలువ పెట్టి కొనబడిన వారు. ప్రభు తన అమూల్యమైన రక్తం చేత మిమ్మల్ని కొన్నాడు. నిర్దోషమును నిష్కళంకమునకు గొర్రెపిల్ల వంటి క్రీస్తు రక్తం చేత విమోచింపబడిన వారు. కాబట్టి మీ దేహములు దేవుని వల్ల మీకు అనుగ్రహించబడ్డాయి. మీలో ఉన్న పరిశుద్ధాత్మక ఆలయమై ఉన్నాయి. మీ దేహము ప్రభు నిమిత్తం ఉంది, దేహము జారత్వం నిమిత్తం కాదు. కాబట్టి మీ దేహముతో దేవుణ్ణి మహింపరచాలే కానీ నీ దేహపు అవయవాలను తీసుకెళ్ళి వేశ్య యొక్క అవయవాలుగా మారుస్తారా? అది ఎంత మాత్రము తగదు అని చెప్పాడు. కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక 6 అధ్యాయం 15 వచనాన్ని మనం చూస్తే, మీ దేహములు క్రీస్తునకు అవయవములై ఉన్నవని మీరు ఎరగరా? నేను క్రీస్తు యొక్క అవయవములు తీసుకొని వేశ్య యొక్క అవయవములుగా చేయుదునా? అది ఎంత మాత్రము తగదు. వేశ్యతో కలుసుకున్నవాడు దానితో ఏకదేహమై ఉన్నాడని మీరు ఎరగరా? కాబట్టి వారిద్దరూ ఏక శరీరమై ఉందురు. మోషే చెప్పినట్లుగా, ధర్మశాస్త్రం చెప్పినట్లుగా, అదిగో వేశ్యతో కలుసుకునేటువంటి వాడు దానితో ఏకదేహమై ఉన్నప్పుడు, ఇదిగో మీరు ప్రభు యొక్క శరీరములో అవయవాలు కదా. ప్రభు యొక్క శరీరంలో అవయవాన్ని తీసుకెళ్ళి వేశ్య యొక్క అవయవంతో ఎలా కలుపుతావు? అప్పుడు 18వ వచనంలో జారత్వమునకు దూరముగా పారిపోడి అంటే అనేక పర్యాయాలు 5-6 అధ్యాయాల్లో జారత్వాన్ని గురించి, జారత్వం జరిగించే వారిని గురించి, జారత్వం జరిగించటానికి మూలమైనటువంటి దురాశను గురించి, జారత్వం జరిగించటానికి ఉపాధిగా ఉన్నటువంటి దేహాన్ని గురించి, దాని యొక్క ఉద్దేశాన్ని గురించి, పరిశుద్ధ జీవితాన్ని గురించి, అలాంటి వారితో చేసేటువంటి సహవాసాన్ని గురించి, అలాంటి వారి యొక్క జారత్వాన్ని సమర్థించి ఉప్పొంగేటువంటి వారి గురించి అనేక కోణాల్లో పరిష్కారం చూపిస్తూ ఫైనల్గా దేర్ఫోర్ మీరు విలువ పెట్టి కొనబడిన వారు, విలువైనటువంటి వ్యక్తివి. జారత్వం కొరకు నువ్వు బ్రతకొద్దు. అంత మాత్రమే కాదు, ప్రభు సంఘంలో అనైతికమైనటువంటి కార్యాలు ఇంకా జరుగుతూ ఉన్నాయి. జారత్వం జరిగించడం ఒకటైతే, జారత్వాన్ని సమర్థించి ఉప్పొంగేటువంటి సమాజం అనైతిక కార్యం అది. ఇమ్మొరాలిటీ యాక్టివిటీ అది, మోరల్ లేని యాక్టివిటీ. అంత మాత్రమే కాకుండా వ్యాజ్యాల గురించి మాట్లాడాడు ఆరో అధ్యాయంలో. మీలో ఒకనికి మరి ఒకని మీద వ్యాజ్యమన్నప్పుడు వాడు పరిశుద్ధుల ఎదుట కాక అనీతిమంతుల ఎదుట వ్యాజ్యమాటుకు తెగించున్నాడా? వ్యాజ్యం ఉంది, మీలో ఒకనికి మరొకరి మీద వ్యాజ్యం ఉంది. పరిశుద్ధుల సంఘములో పరిశుద్ధుల మధ్యలో వ్యాజ్యం ఉన్నప్పుడు ఇదిగో పరిశుద్ధుల ఎదుట కాకుండా అనీతిమంతుల ఎదుట వ్యాజ్యమాటుకు తెగించున్నాడా? కాబట్టి మూడో వచనంలో మన దేవదూతలకు తీర్పు తీర్చుదమని ఎరుగరా? ఈ జీవన సంబంధమైన సంగతుల గూర్చి ముఖ్యంగా తీర్పు తీర్చవచ్చును కదా. కాబట్టి మీకు సిగ్గు రావాలని చెప్పుచున్నాను. ఏమి, తన సహోదరుల మధ్యన వ్యాజ్యము తీర్చగల బుద్ధిమంతుడు మీలో ఒకడైనను లేడా? ఇద్దరు సహోదరుల మధ్యన వ్యాజ్యం జరుగుతూ ఉంటే మరి పరిశుద్ధమైనటువంటి స్థానిక సంఘం ఏం చేస్తున్నట్టు? మీలో ఆ వ్యాజ్యాన్ని తీర్చగలిగినటువంటి బుద్ధిమంతుడు ఒక్కడైనను లేడా? ఈ వ్యాజ్యాల యొక్క పరిష్కారానికి అనీతిమంతులు ఎదుట మీరు కూర్చుంటారా? పోలీస్ స్టేషన్లకు వెళ్తారా? తగులాడుకుంటారా? పెద్ద మనుషులు గ్రామానికి సంబంధించి పేటలకు సంబంధించిన పెద్ద మనుషుల దగ్గరికి పోతారా? కోర్టుల చుట్టూ తిరుగుతారా? పరిష్కరించడానికి బుద్ధిమంతుడైనటువంటి వాడు మీలో ఒక్కడైనను లేడా? పరిష్కారంగా ఏం చెప్పాడైనా, అయితే సహోదరుడు సహోదరుని మీద వ్యాజ్యమాడుచున్నాడు, మరి అవిశ్వాసులు ఎదుటే వ్యాజ్యమాడుచున్నాడు. ఒకని మీద ఒకడు వ్యాజ్యమాడుట మీలో ఎప్పటికే కేవలం లోపం. మీరు పరిశుద్ధులుగా ఉండడానికి పిలువబడ్డారు, ప్రభు సహవాసానికి పిలువబడ్డారు, దేవుని వ్యవసాయముగా దేవుని గృహముగా కట్టబడ్డానికి పిలువబడ్డారు, దేవుని ఆలయముగా పరిశుద్ధమైన దేవాలయముగా వృద్ధి పొందడానికి పిలువబడ్డారు. ఒకరి మీద ఒకరు వ్యాజ్యమాటు ఇప్పటికే కేవలం లోపం, అంతకంటే అన్యాయం సహించుట మీకు మేలు కదా, దానికంటే మీ సొత్తులను అపహరింపబడనిచ్చుట మేలు కదా. అయితే మీరే అన్యాయం చేయుచున్నారు, అపహరించుచున్నారు, మీ సహోదరులకే ఎలాగు చేయుచున్నారు. కాబట్టి మర్చిపోవద్దు, ఇద్దరి మధ్యన వ్యాజ్యం ఉందంటే ఒకరి వైపు న్యాయం ఉంది, మరొకరి వైపు అన్యాయం ఉంది. అన్యాయస్తులు దేవుని యొక్క రాజ్యమునకు వారసులు కారు. సహోదరుడికి అన్యాయం చేస్తున్నామా?
ఇరుపక్షాల న్యాయం లేదు. ఒకని పక్షం న్యాయం ఉంది, మరొక పక్కన అన్యాయం ఉంది. మరి ఒక పక్కన న్యాయం ఉండి మరొక పక్కన అన్యాయం ఉన్నప్పుడు దాన్ని గ్రహించగలిగిన స్థాయిలో పరిశుద్ధులు లేరా? స్థానిక సంఘం లేదా? బుద్ధిమంతుడైనటువంటి వ్యక్తి ఒకడైనను లేడా పరిష్కరించడానికి? అన్యాయస్తులు దేవుని యొక్క రాజ్యమునకు వారసులు కానేరరు అన్నాడు. అనైతిక కార్యం, వ్యాజ్యాలు, అనైతిక కార్యములు, జారత్వం జరిగించటం, సంఘములో అనైతిక కార్యము, జారత్వం జరిగించేటువంటి వాని విషయంలో ఉప్పొంగడం, దుఃఖపడకపోవడం. కాబట్టి మోసపోవద్దు. 9వ వచనంలో అన్యాయస్తులు దేవుని రాజ్యమునకు వారసులు కానేరని మీకు తెలియదా? మనసాక్షి పనిచేయటం లేదా? మనసాక్షి గద్దించటం లేదా? వాత వేయబడిన మనసాక్షి అయిపోయిందా? వేరే వాళ్ళు చెప్పితేనే కానీ ఇది తప్పు అని గ్రహించలేని స్థాయిలో వ్యాజ్యమాడేవాడు ఉన్నాడా? కాబట్టి మర్చిపోవద్దు, ప్రభు సంఘంలో, కొరింథీ పట్టణంలో ఉన్నటువంటి ప్రభు సంఘంలో ఉన్నటువంటి సమస్య వ్యాజ్యాలు, జారత్వం. కాబట్టి దేవుని యొక్క రాజ్యానికి అలాంటి వారు వారసులు కానేరరు అన్నాడు. మోసపోకుడి, జారులైనా, విగ్రహారాధికులైనా, వ్యభిచారులైనా, ఆడంగితనము గలవారైనా, పురుష సంయోగులైనను, దొంగలైనను, లోభులైనను, త్రాగుబోతులైనను, దోషకులైనను, దోచుకుని వారైనను దేవుని రాజ్యమునకు వారసులు కానేరరు. అలాంటి వారికి స్థానం ప్రభు సంఘంలో లేదు. ప్రభు దాన్ని అంగీకరించే పరిస్థితి లేదు. దేవుని ఆలయం పరిశుద్ధమై ఉన్నది. ఎవడైనా ఆ పరిశుద్ధతను ఇలాంటి అసాంఘికమైన కార్యక్రమాలతో పాడు చేయాలనుకుంటే, ఇదిగో దేవుని ఆలయం పరిశుద్ధమై ఉన్నది, మీరు ఆలయమై ఉన్నారు. ఎవడైనను దేవుని ఆలయమును పాడు చేసిన యెడల దేవుడు వారిని పాడు చేయను. కాబట్టి అనైతికమైనటువంటి కార్యాలకి అడ్డాగా మారకూడదు ప్రభు సంఘం. అన్యాయస్తులు ప్రభు సంఘానికి వారసులు కానేరరు. జారత్వం జరిగించేటువంటి వారు ప్రభు సంఘానికి వారసులు కానేరరు. కాబట్టి ఆయన మాట్లాడాడు, స్వాతంత్రం అయితే ఉంది, అయితే స్వాతంత్రం జాగ్రత్తగా సద్వినియోగపరచుకోవాలి. కానీ నీ స్వాతంత్ర్యం వల్ల ఇదిగో ప్రభు సంఘంలో నీ స్వేచ్ఛను ఉపయోగించుకుని, నీ స్వేచ్ఛను దుర్వినియోగపరుచుకుని ఇతరులకు అభ్యంతరకరంగా, ఆటంకకరంగా నువ్వు బ్రతకూడదు. మీలో కొందరు అట్టివారై ఉంటిరి, ఒకప్పటి పరిస్థితి ఇది. కానీ ప్రభు అయిన యేసు దొంగలుగా, దోచుకునేవారుగా, లోబులుగా, త్రాగుబోతులుగా, తిరుగుబోతులుగా, విగ్రహారాధికులుగా, జారులుగా ఉన్నటువంటి వీరిని ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు వారు ఆయన నామమున మన దేవుని ఆత్మయందును మీరు కడగబడి పరిశుద్ధపరచబడిన వారై నీతిమంతులుగా తీర్చబడింది. అది కదా సంఘం అంటే. ఒకప్పుడు బ్రతుకది ప్రాచీన స్వభావం. మళ్ళీ ప్రభు సంఘంలో ఎందుకు పునరావృతం అవుతూ ఉంది? మర్చిపోవద్దు, అనైతిక కార్యాలకు ప్రభు సంఘం అడ్డా కాదు. త్రాగుబోతులు, తిరుగుబోతులకు ప్రభు సంఘం అడ్డా కాదు. వ్యభిచారులకు, జారులకు ప్రభు సంఘం వేదిక కాదు. అలాంటి వారిని ఎంటర్టైన్ చేయడం దేవుని యొక్క ఆలోచన కాదు. ఒకవేళ సహోదరుడు తప్పు చేస్తుంటే చుట్టూ ఉన్నటువంటి మిగిలిన పరిశుద్ధుల యొక్క సంగతి ఏంటి? నువ్వు దాన్ని సమర్థిస్తావా? అది తప్పని ఖండిస్తావా? మొహమాటం పనికిరాదు కదా. కాబట్టి అపోస్తుడైన పౌలుకి ఈ సంగతి తెలిసినప్పుడు సంఘంలో జరుగుతూ ఉన్నటువంటి అనైతిక కార్యాలకు పరిష్కారాన్ని చూపిస్తూ 5వ అధ్యాయము మరియు 6వ అధ్యాయము 2 అధ్యాయాలు రాయడం జరిగింది. కాబట్టి ఆయన కోరతాడు, నీ దేహం దేవుని వల్ల నీకు అనుగ్రహించబడింది, జారత్వానికి దూరంగా పారిపోండి, జారులతో సాంగత్యం చేయొద్దు. ఇప్పుడైతే సహోదరుడు అనబడిన వాడు ఎవడైనను ఆ జారుడు కానీ, లోబి కానీ, విగ్రహారాధికుడు కానీ, తిట్టుబోతు కానీ, త్రాగుబోతు కానీ, దోచుకునేవాడు కానీ అయి ఉన్నాయి, అటువంటి సాంగత్యం చేయొద్దు, కలిసి భుజించొద్దు. కాబట్టి దేవుడు అనుగ్రహించినటువంటి నీ దేహంతో దేవుని మహింపరచాలి. నీ దేహం ప్రభు కోసం ఉంది, నీ దేహం జారత్వం కోసం కాదు. మీరు విలువ పెట్టి కొనబడినటువంటి వారు. ఒకవేళ జారత్వం జరిగిస్తే నీ సొంత దేహానికి హానికరంగా నువ్వు పాపం చేస్తున్నావని గుర్తించు. ఒకప్పుడు మీరు అలాంటి వారే, కానీ ప్రభు అయిన యేసుక్రీస్తు నామంలో మీరు కడగబడి పరిశుద్ధపరచబడి నీతిమంతులుగా తీర్చబడ్డారు. ఇదిగో నీతిమంతులుగా స్థానిక సంఘంలో చేర్చబడ్డారు. ప్రభు రక్షణ పొందుచున్న వారిని అనుదినం వారితో చేరుస్తూ ఉన్నాడు. కాబట్టి ప్రభు సంఘంలో తప్పనిసరిగా ఈ పరిశుద్ధతను కొనసాగించాల్సినటువంటి అవసరం ఉందని గుర్తించాలని, అలాంటి పరిష్కారం చూపించినటువంటి అపోస్తులుడైనటువంటి పౌలు యొక్క లేఖనాలు జాగ్రత్త పరిశీలించాలని కోరుతూ ఇంతటితో ఈ వాక్య సందేశాన్ని ముగిస్తూ ఉన్నాను. మీలో ప్రతి వారికి హృదయపూర్వకమైనటువంటి కృతజ్ఞత.